Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి స్నాక్ ఐటెంతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది చాలా చాలా బాగుందండి. అదే వంకాయ బజ్జీ అనమాట. సెలవుల్లో పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఈవినింగ్ స్నాక్ లాగా అయితే చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ఆ రెసిపీ ఎలాగనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వంకాయ బజ్జీకి చాలా లేతగా ఉండే వంకాయలు తీసుకోండి. అవి రౌండ్ అయినా పర్వాలేదు, పొడుగ్గా ఉండే వంకాయలు ఉంటాయి కదా అవైనా పర్వాలేదు, ఏ వంకాయలైనా పర్వాలేదు. కానీ కొన్ని వంకాయలు చేదు వస్తాయి. అలాంటి వంకాయలు చూస్ చేసుకొని మంచి వంకాయలను అయితే తీసుకోండి. ఆ వంకాయలు లోపల స్టఫింగ్ కోసం కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వీటిని తీసుకొని వీటిని అయితే మెత్తగా పేస్ట్ చేయండి. మెత్తగా అంటే మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం లైట్గా బరకుండేలాగా చూసుకొని మిక్సీ వేసుకున్న తర్వాత ఎక్కువైతే మిక్సీ వేసుకోండి, తక్కువైతే అల్లం దంచుతాం కదా అందులోనైనా దంచి తీసుకోవచ్చు. అందులో కొంచెం నిమ్మరసం వేసేయండి. నిమ్మరసం ఇలా పిండేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేసేసి మొత్తం అంతా కలిపేయండి. ఇలా కలిపిన పేస్ట్ని అయితే పక్కన ఉంచేయండి. ఇప్పుడేమో మంచి వంకాయల్ని తీసుకోవాలని చెప్పాను కదా, లేతగా ఉండే వంకాయలు తీసుకోండి. ఇలాగా మనం గుత్తి వంకాయ వండుతాం కదా ఆ టైప్లో 4 భాగాలుగా చీల్చేయండి. ఇలాగా కట్ చేసుకున్న వంకాయలోకి ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా ఆ పేస్ట్ని అయితే ఆ మధ్యలో ఫిల్ చేసేయండి. మనం గుత్తి వంకాయకి ఒక్కొక్కసారి ఇలాగే పేస్ట్ని ఫిల్ చేస్తాం కదా, మసాలా పేస్ట్ని, అలాగా మొత్తం అంతటిని కూడాను పేస్ట్ని ఫిల్ చేసేయండి. మనం ఎన్ని వంకాయలతో చేయాలనుకుంటున్నామో అన్ని వంకాయలను కూడాను మొత్తం ఇలాగా వీడియోలో చూపించినట్లు వీటిని పక్కన పెట్టేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు శనగపిండి కలుపుకోవాలి. ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో 1 కప్పు శనగపిండి అయితే తీసుకోండి. అందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా వాము, అలాగే కొద్దిగా వంట సోడా వేసుకోండి. కొంచెం వేయండి, వంట సోడా ఎక్కువైతే ఆయిల్ పీల్చేస్తుంది. ఇవన్నీ వేసేసి ఒకసారి కలిపేయండి. కలిపేసి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఎక్కువ ఒకేసారి వేసామంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా కొంచెం కొంచెం వేసేసి పిండిని మనం నీట్గా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోండి. చూసారా, వీడియోలో చూపించినట్టు అలా ఉండాలి. వేని ముంచితే మనకి తిక్కగా అంటాలన్నమాట. మనకి వేని ఏమాత్రం కోటింగ్ అంటుతుందో అలాగే బజ్జీకి కూడా అంత కోటింగ్గా అంటుతుంది. ఒకవేళ మీకు పలచగా అయిపోయింది అనిపిస్తే కొంచెం శనగపిండి వేయండి. అదే తిక్కగా అయిపోయింది అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి. ఇలా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ పై కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వాలన్నమాట. ఆయిల్ హీట్ అయ్యాక శనగపిండిలో వంకాయల్ని మనం మిరపకాయ బజ్జీలు ఇలా చేస్తాం కదా అలాగే ముంచేసి వేసుకోండి. అయితే శనగపిండి కలిపేటప్పుడు ఒక 5 నిమిషాలు బాగా విసుగు చేసామనుకోండి, బాగా పొంగినట్లు వస్తాయి. అలాగా ఒక 5 నిమిషాల వరకు కలుపుకోండి. అలాగైతే బజ్జీలు బాగుంటాయి. ఇలాగా వేసిన తర్వాత మనం బజ్జీలు ప్రతి ఏ బజ్జీ చేసినా మనం ఒకవైపు వేగిన తర్వాత ఇంకో వైపు తిప్పుకుంటాం కదా, అలాగే ఈ వంకాయలు కూడాను తిప్పుకోవాలి. అయితే మంట మాత్రం బజ్జీలు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఉంచండి. బజ్జీలు వేయడం అయిపోయిన తర్వాత సిమ్లో పెట్టేయండి. వంకాయ కదా కాసేపు ఉడకాలి కాబట్టి సిమ్లో పెట్టి నిదానంగా ఉడికించుకుంటే అలాగనే టైం పట్టదు. ఇలాగా ఉడికించుకొని ఇలాగ వేగిపోయిన తర్వాత తీసేయండి. ఎంత బాగున్నాయంటే మాటల్లో చెప్పలేనండి, అంత బాగున్నాయి, అంత టేస్టీగా ఉన్నాయి. వంకాయ బజ్జీని నేను కట్ చేసి చూపిద్దాము అనుకునే లోపు మా ఇంట్లో వాళ్ళైతే తినేశారు. అంటే అంత బాగున్నాయి. నేను చెప్పినట్లు వంకాయలు మాత్రం మంచిగా తెచ్చుకోండి, లేదనుకోండి చేదు వంకాయలు అయితే అసలు టేస్టే ఉండదన్నమాట. అది చూసుకొని లేత వంకాయల్ని, అవి వైట్వైనా బ్లాక్ వైనా ఏవైనా పర్వాలేదు, చూసుకొని తెచ్చుకొని బజ్జీలు చేసుకోండి. చూసారా, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. రేపటి మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, బాయ్.